హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను చేయబోయే వంట వచ్చేసి గోంగూర చట్నీ అండి. మరి ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఈ పల్లీలు వేసుకోవడం వల్ల ఏంటంటే గోంగూరలో ఉన్న పులుపు అనేది కొద్దిగా తగ్గుతుందండి. పల్లీలు వేయడం వల్ల కూడా మంచి టేస్ట్ అనేది మనకు వస్తుందండి. అలా అనేసి పల్లీలు ఎక్కువగా తీసుకోవద్దండి. పల్లీలు ఎక్కువగా తీసుకోవడం వల్ల గోంగూరలో ఉన్న పులుపు అనేది తగ్గిపోయి మనకు టేస్ట్ అనేది పోతుందండి. మనం పులుపు అయితే ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టు పల్లీలు కూడా తీసుకోవాలండి. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొనేసి క్లోజ్ చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్లో మనం శుభ్రం చేసుకున్నటువంటి గోంగూర ఆకులను వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ బాగా తీసుకున్నానండి, ఎందుకంటే మాకు గోంగూర చట్నీ అంటే చాలా ఇష్టం. మా పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టపడతారండి. ఈ గోంగూర ఆకులని బాగా ఉడికించుకోవాలండి, వాటర్ పోయేంతవరకు. చూడండి, ఇక్కడ గోంగూరలో ఉన్న వాటర్ అంతా పోయి మంచిగా బాగా దగ్గరకు అయ్యిందండి. దీన్ని ఇప్పుడు మనము తీసి గ్రైండ్ చేసుకోవాలండి. ముందుగా మనము వేయించిన పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, కొత్తిమీర, పల్లీలు వేసేసి మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్నటువంటి గోంగూరను కూడా వేసి బాగా గ్రైండ్ చేసుకొని పోపు వేసుకోవాలండి. అంతే, మనకి ఇష్టమైనటువంటి పుల్ల పుల్లని గోంగూర చట్నీ రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching video.